ఓం నమో రామదూతాయ. అసలు మనము ప్రధాన ప్రత్యక్ష దైవాలుగా ఒక ముగ్గురినైతే చూసుకోవాలి: తల్లిని, తండ్రిని, గురువుని. కానీ ప్రస్తుత కాలంలో విద్యార్థులే కావచ్చు, యువతనే కావచ్చు, ఎవరైనా సరే దూషించడంలో ఈ ముగ్గురిని ప్రధానంగా తీసుకుంటున్నారు. అలా తీసుకోకుండా మనము తల్లిదండ్రులని, గురువుని ఎప్పుడూ కూడా పూజిస్తూ ఆరాధిస్తూ ఉండడం ద్వారా మనము సద్గతులను పొందుతాము, మన జీవితంలో అభివృద్ధిని కూడా సాధించగలుగుతాము అని తెలియజేస్తూ, ఒక గురువు స్థితిలో ఉన్నటువంటి వ్యక్తితో మీరు కొంతకాలంగా ప్రయాణం చేసి ఆ తర్వాత ప్రస్తుతం మీరు అతనిని దూషిస్తున్నారు అంటే ఆ గురువు మీకు అర్హతను మించి తన శక్తిని ధారపోశాడు అని అర్థం. మీ యొక్క అనర్హత అంటే ఆ కర్మస్థితి ఆ గురువు ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని జీర్ణించుకోలేక మీరు ఆ గురువుపైనే అకారణంగా నిందారోపణలు చేసి మీ కర్మలు మూటగట్టుకునేటువంటి స్థితికి చేరుకుంటున్నారు. తద్వారా మీరు అనుభవించవలసినటువంటి కర్మ తిరిగి వంద రెట్లు అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే శాస్త్రము చెబుతుంది కదా, బ్రహ్మ దగ్గర చేసినటువంటి కర్మ విష్ణువు దగ్గర పోతుంది, విష్ణు దగ్గర చేసినటువంటి కర్మ శివుడి దగ్గర పోతుంది, శివుడి దగ్గర చేసినటువంటి కర్మ గురువు దగ్గర పోతుంది. కానీ గురువు దగ్గర చేసినటువంటి పాపకర్మ ఏదైతే ఉంటుందో అది మనము ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. ఏ దేవుడి వల్ల కూడా మనము రక్షింపబడలేము. కాబట్టి గురువు యొక్క స్థితిని తక్కువ అంచనా వేయకండి. లక్ష్మి లేనటువంటి వారు గురువు ఎట్లా అవుతారు అని హేళన చేయకండి. నిజానికి వేదవాక్కు ఏమిటంటే లక్ష్మి అంటే డబ్బు అని మాత్రమే కాదు, జ్ఞానము అని అర్థము. ఆ జ్ఞానం ఎవరి దగ్గర ఉంటుంది? గురువు దగ్గర మాత్రమే ఉంటుంది. దాన్ని ఎప్పుడు కూడా మనం ధనము అని అనుకోకూడదు లక్ష్మి అంటే. కాబట్టి గురువు గారిని మనము దూషించకుండా మన గురువులని లేదా ఏ గురువునైనా సరే ఎవరైనా దూషిస్తుంటే మనము మనకు శక్తి ఉంటే వారిని వారించి ఆపివేయాలి. లేదా మనము ఏమి మాట్లాడకుండా ఆ మాటలు వినకుండా అక్కడి నుండి పక్కకి తప్పుకోవడం ద్వారా ఆ పాపము నుండి మనము బయటపడిన వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురువుని పూజిస్తూ గురువుని ఆరాధిస్తూ ఉండాలి. గురువు అంటే ఎవరు అంటే ఒక్క అక్షరం మనకు నేర్పిన వారైనా సరే మనకు గురువే. అలాగే కాకుండా గురువుని నిందించడం ద్వారా బ్రహ్మహత్యా పాతకం కూడా పొందిన వారు అవుతారు. కాబట్టి ఎవ్వరూ గురువుని నిందించకుండా గురువుని పూజ మాత్రమే చేస్తూ ఉండాలని, గురువుని ఆరాధన మాత్రమే చేస్తుండాలని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.